పుష్ప పార్ట్ వన్తో సూపర్ డూపర్ హిట్ కొట్టి పుష్ప పార్ట్ టూపై విపరీతమైన అంచనాలను పెంచేశారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక ఆ అంచనాలను అందుకోవాలనే ఉద్దేశంతో పుష్ప పార్ట్ టూను నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. అల్లు అర్జున్ స్టార్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే ఇండస్ట్రీ నుంచి వచ్చే చిన్న చిన్న లీకులతో వీరిద్దరూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు. ఫిలిం లవర్స్లో క్రేజీ టాపిక్ అయిపోతున్నారు. తాజాగా ఈ మూవీ నుంచి బయటకు వచ్చిన సాంగ్ షూటింగ్ విశేషాలతో మరోసారి పుష్ప గురించి అంతటా సెన్సేషన్గా మారిపోయింది. అసలు విషయం ఏంటంటే పుష్ప టూలోని ఓ సాంగ్ను వేరే లెవెల్లో పిక్చరైజ్ చేస్తున్నారట డైరెక్టర్ సుకుమార్. ప్రముఖ కొరియోగ్రఫర్ గణేష్ ఆచార్య కొరియోగ్రఫీలో దాదాపు నాలుగు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు, వంద మందికి పైగా డాన్సర్లతో తాజాగా ఓ సాంగ్ని షూట్ చేస్తున్నారట. ఇక ఈ సాంగ్లో దేశంలోని వివిధ ప్రాంతాల వారిని రిప్రజెంట్ చేసేలా వారి సాంప్రదాయ వేషాల్లో డాన్సర్లను చూపించనున్నారట కొరియోగ్రఫర్ గణేష్ ఆచార్య. అయితే తాజాగా ఈ మూవీ సాంగ్కు సంబంధించిన ఈ క్రేజీ అప్డేట్ నెట్టింట ఫుల్ వైరల్ అవుతోంది. ఈ అప్డేట్తో మరోసారి పుష్ప టూ నెట్టింట ట్రెండ్ అవుతోంది. అంతేకాకుండా ఇది కాస్త సినిమాపై అంచనాలను విపరీతంగా పెరిగి పెంచేసింది. నాలుగు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు, వంద మంది డాన్సర్లతో బన్నీపై చాలా గ్రాండియర్గా సాంగ్ని పిక్చరైజ్ చేయడం ఫ్యాన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. దాదాపు నలభై రోజుల పాటు లేటెస్ట్ షెడ్యూల్ ఉండబోతుందని, ఈ షెడ్యూల్లో సాంగ్తో పాటు కొన్ని యాక్షన్ సీక్వెన్స్లను కూడా చిత్రీకరించనున్నట్లు తెలుస్తోంది. దాదాపు చిత్రీకరణ తుది దశకు చేరుకున్న ఈ మూవీని వచ్చే ఏడాది ఆగస్టు పదిహేనున విడుదల చేయబోతున్నారు.